వైకల్యం బాధిస్తున్న అందని ఆసరా. పెద్ద ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆసరా పెన్షన్లకు సంబంధించి మరొక అప్డేట్ అనమాట. ఇది ముఖ్యంగా హ్యాండిక్యాపర్కి సంబంధించి దివ్యాంగులకు సంబంధించి ఆసరా పెన్షన్లు అన్నమాట ఇవి. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఇలాంటి పరిస్థితులు కేవలం ఈ ముగ్గురే కావన్నమాట. ప్రజావాణిలో బాధితులు అయితే బారులు తీరుతున్నారు. జిల్లాల వారీగా అప్లికేషన్స్ అయితే పెట్టుకుంటూ ఉన్నారు. సదరం ధృవీకరణ పత్రాలు క్రమబద్ధీకరణకు నోచుకోక ప్రభుత్వం సాయం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. సో తమకు న్యాయం చేయాలంటూ ఈ విధంగా ఏదైతే వాణి ఉందో ప్రజావాణిలోనైతే దరఖాస్తులు పెడుతూ ఉన్నారన్నమాట. ముఖ్యంగా ఆసరా పెన్షన్లలో ముఖ్యంగా ఈ ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో దివ్యాంగులకు సంబంధించి సదరం ధృవీకరణ పత్రాలు చాలా తతంగం అయితే పెడుతున్నారన్నమాట. దీని క్రమబద్ధీకరణకు అవసరం అయితే పడాల్సి వస్తుంది. అందువల్ల శాశ్వత ధృవీకరణతో ప్రయోజనం అయితే ఉంటుంది అంటున్నారు. పుట్టుకతో వైకల్యం కలిగిన వారికి జీవితాంతం వర్తించేలా శాశ్వత ధృవీకరణ పత్రం చేస్తున్నారు. మధ్యలో ప్రమాదవశాత్తు వైకల్యం పొందిన వారు సదరం శిబిరం ద్వారా ధృవీకరణ పత్రాలు జారీ చేస్తున్నారు. అది 2-3 ఏళ్లకే వర్తిస్తూ ఉండగా ఆ తర్వాత క్రమబద్ధీకరించుకోవడానికి ఇబ్బందులు ఎదురవుతున్నాయి. సదరం స్లాట్ బుకింగ్లో 2 కంటే ఎక్కువ సార్లు నమోదు చేసుకునే అవకాశాలు ఉండటం లేదు. వీరికి కూడా జిల్లా ఆసుపత్రిలో వైద్యులు శాశ్వత లైఫ్ సర్టిఫికెట్లు జారీ చేసేలా చర్యలు చేపట్టాలని కోరుతున్నారన్నమాట. సో ఇది మనకి సదరంకి సంబంధించిన దివ్యాంగులకు సంబంధించిన అప్డేటు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.